చేపిద్దా లేదు నేషనల్.
చేపెట్టి నిలబడినారు వరుసంగా.
ఎక్కడ రావాలంటే నేను చెప్పాలని సార్ నమస్తే.
రండి. ఏ బాబు రామకృష్ణ రారా, రానా రాజేష్ రారా. అక్కడ కొంతమంది సోహెల్ నువ్వు కూడా రా, లేదురా, లే పద్ధతి కాదు రా.
अरे क्या क्या अजामा दिख रहे हैं क्या हमें अजामा थे रे ना?
ऐसा जाओ, वहाँ जाओ, वहाँ जाओ। नहीं ले रहा गाड़ी है चलो फिर आ करता ले पीछे जाओ जरा।
अब भी काम
जरा।
काम हो गया क्या हो?
మున్సిపల్ చైర్మన్ గారికి, మా మిత్రులు గారికి, ప్రజలందరికీ, అగ్నిశాఖ అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రెస్సు, పోలీసు, ఉద్యోగస్తులు, అడ్వకేట్స్ అంతా ఒక నాలుగు స్తంభాలుగా సమాజానికి ఉపయోగపడతాం. కాబట్టి మీ ప్రెస్ వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ అధికారులు, ప్రజాప్రతినిధులు, అలాగే పబ్లిక్, పబ్లిక్తో పాటు అడ్వకేట్స్ కూడా రోల్ చాలా ఉంటుంది. కాబట్టి అందరూ ఒకరికొకరు సమన్వయంతో ఏదైనా ఉంటే కూడా చేసుకుని ఉపయోగపడడానికి చాలా అవకాశం ఉంటుందని, ఇటువంటి ముందు ముందు కూడా చాలా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మాకు అన్ని విధాల అండగా ఉంటూ యూనియన్ యూనియన్ కాకుండా యూనియన్ను అని చెప్పి ఏకైక వ్యక్తి మనందరినీ కలుపుకుని పోయి నేను కాకుండా మనం సమిష్టిగా ఉండాలా, ఐకమత్యంతో ఉండాలని చెప్పి మాకు ప్రోత్సాహం కల్పిస్తూ మా ఏపీజేఎఫ్ యూనియన్కి తోడు నీడుగా ఉంటూ మాకు వాళ్ళ గౌరవంగా సలహాలు ఇస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరంకు మాకు గౌరవంగా ఒక తాలూకా జాబ్ యూనియన్ అధ్యక్షులు రజాక్ గారికి ముఖ్యంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మళ్ళీ ఈ సందర్భంగా వారు కూడా ఈరోజు మనం ఏదైనా కార్యాలయం పెట్టినా ఏది పెట్టినా సమిష్టిగా ఉండి మనము ఒక కుటుంబము. ఆ రోజు భారతంలో ఆ రోజు మనము కౌరవ పాండవుల విషయంలో ఆ రోజు ఎవరన్నా వచ్చి ధర్మరాజు కడిగితే మేము వేరే అయినా మన అన్నదమ్ములు లాంటి వాళ్ళు, వాళ్ళ వరకు వస్తే వంద, మా కౌరవులు పాండవులు వస్తే మేము నూట ఐదు మంది అన్నదమ్ములు అని చెప్పి ఆ రోజు చెప్పిన విధానాలు చాలా వరకు చాలా మంది అమలు చేసే విధంగా ఉంది. మళ్ళా భారతదేశ స్వాతంత్ర్యం కోసం అసువులు బాసిన ప్రతి ఒక్కరికి, స్వాతంత్ర సమరయోధులకి ఈ సందర్భంగా మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ వారిని స్మరిస్తూ వారి త్యాగాలను గుర్తు చేస్తూ ఈరోజు మేము జెండా వందనం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం అలాగే జాబ్ యూనియన్ల ఆధ్వర్యంలో ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన జాబ్ యూనియన్ తాలూకా అధ్యక్షులు రజాక్ గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అన్ని మంచి సలహాలు ఇస్తూ యూనియన్ బలోపేతంకు మాకు సహకరిస్తూ మా యూనియన్కి సీనియర్ జర్నలిస్టు యూనియన్గా స్టార్టింగ్ నుండి మాకు యూనియన్కి అండదండలు నిలుస్తున్న మా గౌరవ అధ్యక్షులు గిబ్సన్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా, తమ అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మన మనం స్వాతంత్రం సంపాదించుకొని దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ స్వాతంత్ర దినోత్సవంలో ఎంతోమంది త్యాగధనులు, అమరవీరులు తమ యొక్క త్యాగాలను ఏ విధంగా అయితే చేయగలిగినారో ఫోర్త్ ఎస్టేట్గా ఆనాటి నుండి ప్రస్తుత ఈ సమాజం వరకు పాత్రిక పత్రికల యొక్క పాత్ర శ్లాఘనీయమైంది. ఆనాడు స్వాతంత్ర దినోత్సవంలో సాహిత్యం సాహిత్యం ద్వారా ఇన్స్పైర్ అయ్యి స్వాతంత్రోద్యమంలో పాల్గొనడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి పత్రికలు కూడా లేకపోలేదు, నేటికి ఉన్నాయి. ఆ రోజుల్లో ప్రధానంగా కృష్ణపత్రిక, ఆంధ్రపత్రిక, మరి ఆంధ్రప్రభ, సియాసత్ ఇలాంటి అనేక పత్రికలు మనకు స్వాతంత్రోద్యమంలో మరి ఎంతో తోడ్పాటును అందించినటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాని యొక్క ఫలితాన్ని ఈ రోజు వరకు కూడా మనం పొందుకుంటున్నామంటే పాత్రికేయులుగా మనమే. అయితే ఇందాక మన సహచరుడు, మనకు అన్ని వేళలా మరి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి జాతీయ యూనియన్ అధ్యక్షులు మరి రజాక్ గారు చెప్పినట్లు మనము స్వాతంత్రం సంపాదించుకునిందే ఐక్యత కోసం. అయితే ఈరోజు ఆ ఐక్యతను మనం మనమే కోల్పోతుంటున్నాం. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మనమంతా ఒకటే వృత్తి, పాత్రికేయ వృత్తి. అయితే యూనియన్ల పేరుతో ఎక్కడో అక్కడొకరు అక్కడొకరు విసిరేసినట్టుగా ఉంటున్నాం. ఈ స్థితి సరైనది కాదనేటువంటిది కూడా నా అభిప్రాయం. కాబట్టి భవిష్యత్తులో ప్రతి యూనియన్, ప్రతి పాత్రికేయుడు మరి అందరూ ఒకే తాటి మీద రాగలిగినప్పుడే మనం మన బాధ్యతలతో పాటు హక్కులను కూడా సాధించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా సిగ్గుచేటు దాదాపుగా చెప్పుకోవడానికి నేను ఇరవై ఐదు సంవత్సరాలు, నేను ముప్పై సంవత్సరాలు, నేను నలభై సంవత్సరాలు పనిచేస్తున్నామని అనుకుంటున్నాం. కానీ ఈ రోజు వరకు కూడా మాకు పలానా హక్కు మనం సాధించుకోలేకపోయినాం అని ఈ రోజు కూడా వేదికలు ఎక్కి మనం ప్రసంగాలు ఇస్తున్నాం. అందుకు కారణం ఏంటంటే మనలో అనైక్యతే. మనలో అనైక్యత ఉండడం వల్లే ఈ హక్కులను మనము సాధించుకోలేకపోతున్నాం. కాబట్టి దయచేసి భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ మరి హక్కులు సాధించుకోవాలంటే ఫస్ట్ ఐక్యత అనేటువంటిది చాలా అవసరం. అటువంటి ఐక్యత కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యూనియన్ అధ్యక్షులు మరి కేఎండి ఫరూక్ గారికి, నా సహచర మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఏపీజేఎఫ్ యూనియన్ని ఆశీర్వదిస్తూ మన భారతదేశ స్వాతంత్ర స్వేచ్ఛను కల్పిస్తూ సర్వమత సమ్మేళనంలో భాగంగా అన్ని మతాలు కులాలు అతీతంగా మేము కలిసిమెలిసి ఉండాలని చెప్పి రాజ్యాంగంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించడం జరిగింది. ఆయనను కూడా గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరికి స్వాతంత్ర సమర యోధులకి వాళ్ళని గుర్తు చేస్తూ వారి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ సందర్భంగా ఏపీజేఎఫ్ జెండా వందనం కార్యక్రమానికి ముగిస్తున్నాం. జై హింద్, జై హింద్, జై హింద్. పిలవడం సందర్భాలు ఎన్ని ఉన్నా మన ఈరోజు భారతదేశ పౌరులకు స్వాతంత్రం కల్పించిన రోజు. మళ్ళీ ఈ సందర్భంగా మాకు కూడా కొద్దిగా స్వేచ్ఛ స్వాతంత్రము మన మున్సిపల్ కమిషనర్ గారు మాకు ఇవ్వాలని చెప్పి, అలాగే మాకు చాలా వరకు ఎమ్మిగనూరులో ప్రెస్ క్లబ్ లేదు సార్. ఒకవేళ స్టేడియం పైన వద్దు, ఇక్కడ ఎక్కడ షాపులు ఉంటే మనకి ఏదిస్తే రెంటుగా మాకు కల్పిస్తే ఒక ఆఫీస్ కానీ కార్యాలయం కానీ యూనియన్ కానీ పెట్టుకోవాల్సి అని మేము మా సభ్యులంతా మిమ్మల్ని కోరమని చెప్పినాడు. మళ్ళీ మీకేమి అభ్య మీరు దయా హృదయులు కాబట్టి మాకు ఈ కోరిక తీరుస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి సారు తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. దేశ ప్రజలకు ఒక పండుగ వాతావరణం, ఎందుకంటే ఎందరో మహానుభావులు స్వాతంత్రం కోసం తమ త్యాగాలతో అసువులు బాసి మన భారతదేశ స్వాతంత్ర్యం కల్పించి బ్రిటిష్ వారి సంఖ్యలను విడిపించి మన భారతదేశ పౌరులకు స్వేచ్ఛ కల్పించిన రోజు ఈరోజు. స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి జెండా వందనం కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఏపీజేఎఫ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు మేము స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం సార్. మాకు మీరు జెండా వందనం కోసం మీరు ముఖ్య అతిథిగా రావాలని చెప్పి మా మన్ననలను సారు స్వీకరించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ముఖ్య అతిథులు గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి సార్ గారు రావడం ఎంతో హర్షించదగ్గ విషయము. మళ్ళా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయని చెప్తున్నారు. రెండు మాటలు ముగిస్తాను సార్. ఈ కార్యక్రమంలో మన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరము మన ఎమ్మిగనూరులో చాలామంది జర్నలిస్టులు స్వచ్ఛందంగా రావడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా ఒక యూనియన్ ఏర్పాటు చేసి మా సమస్యల పరిష్కారం కోసం మేము చేయడం జరిగింది. ఎందుకంటే జర్నలిస్ట్ సమస్యలు చెప్పే రోజు కాదు, ఈరోజు మనకు స్వాతంత్రం కల్పించిన మహానీయుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళా వారందరికీ ఈరోజు స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఆ మహానుభావులకు, చాలామంది సమర యోధులకు, స్వాతంత్ర సమర యోధులకు, అలాగే దేశ ప్రజలకు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అలాగే శ్రేయోభిలాషులకు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మనందరి తరఫున ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం యూనియన్ ఏపీజేఎఫ్ తరఫున శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మనకు సీనియర్ అడ్వకేట్, మన ఆత్మబంధువు, జర్నలిస్టులకు ఆత్మబంధువు, చాలా రోజుల నుంచి మాకు సహకారం అందిస్తున్న అడ్వకేట్ వెంకటేశ్వర రెడ్డి సార్ గారిని మాట్లాడాల్సిందిగా నేను కోరుచున్నాను.
సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కర ఆవిష్కరణ కార్యక్రమం ఏపీజేఎఫ్ జర్నలిస్ట్ యూనియన్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడానికి కూడా ఆహ్వానించినందుకు ఏపీజేఎఫ్ నాతోటి మిత్రులందరూ కూడా నా యూనియన్ తరఫున, జాబ్ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. మనకు స్వతంత్రం తెచ్చినదే కలిసి ఉండాలని. ఆ రోజు విభజించు పాలించు అనే బ్రిటిష్ పాలన మరియు ఆ రాక్షస పాలన నుంచి విముక్తి కలిగి మనం సుఖ సంతోషాలతో అన్నదమ్ములుగా మెలిగి ఉండాలనే ఉద్దేశంతో మనకి ఈరోజు స్వాతంత్రం ఆ రోజు అమరవీరులు పెద్దలందరూ కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు మనం సమాజంలో ఎలా ఉన్నామంటే అందరూ చేసే పని ఒకటి, కానీ గ్రూపులు మాత్రం వంద, పని ఒకటి గ్రూపులు వంద. కాబట్టి జర్నలిస్టులు ఇవాళ ఐక్యతతో ఉంటే మన హక్కులకు, సమాజానికి, ప్రజలకు మేలు జరుగుతుంది. మనమే విడివిడిగా ఉంటే ప్రజలకు న్యాయం చేయలేమని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి సంఘం ఏదైనా, ఆశయం ఏదైనా కలిసి పనిచేయడానికి నేను ఎల్లవేళలా ముందుంటాను. నా తోటి జర్నలిస్టులు సంఘం వేరు అంతే, సంఘాలు వేరైనా ఆశయం ఒకటే. ఇదే నా నినాదం. ఏపీజేఎఫ్ వాళ్ళు నన్ను అభిమానించి కార్యక్రమాన్ని పిలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మునుముందు కూడా అన్ని కార్యక్రమాల్లో కలిసికట్టుగా ముందుకెళ్దామని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో మన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరము మన ఎమ్మిగనూరులో చాలామంది జర్నలిస్టులు స్వచ్ఛందంగా రావడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా ఒక యూనియన్ ఏర్పాటు చేసి మా సమస్యల పరిష్కారం కోసం మేము చేయడం జరిగింది. ఎందుకంటే జర్నలిస్ట్ సమస్యలు చెప్పే రోజు కాదు, ఈరోజు మనకు స్వాతంత్రం కల్పించిన మహనీయుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే దాదాపు రెండు వందల సంవత్సరాలు పైచిలుకు బ్రిటిష్ పాలన నుంచి మన స్వాతంత్ర సమరయోధులు పోరాడి కష్టపడి మన స్వాతంత్రాన్ని సిద్ధించడం జరిగింది. ఈ స్వాతంత్రాన్ని మనము కాపాడుకునేటువంటి బాధ్యత మన అందరి భుజస్క భుజస్కంధాల పైన ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పక్క అంటే ప్రెస్ అనేటువంటిది గవర్నమెంట్కు ప్రజలకు మధ్య అనుసంధానంగా చేసేటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవి పారదర్శకంగా చెప్పేటటువంటి మొట్టమొదటి వ్యవస్థ ఏదైతే ఉందంటే అది ఒక ప్రెస్ అకాడమీ. ప్రెస్ మాత్రమే చేయగలరు, వేరే వాళ్ళు ఎవరు చేయలేరు. అలాంటి పనిని మీరు చాలా దిగ్విజయంగా చేస్తున్నారు. ఇంకా బాగా చేయాలి. ఎందుకంటే ప్రజల్లో ఇంకా సంక్షేమ ఫలాలు ఎన్నో ఇస్తున్నాం. ఆ ఇచ్చేటువంటి కానీ ప్రజలకు ఎక్కడ అందనేవిటి కానీ అలాంటివన్నీ కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ చేరేటట్టు చేసేటువంటి బాధ్యత మన అందరి భుజస్కంధాల పైన ఉందని చెప్పేసి మరీ ఎక్కువగా మీ మీ పైన అంటే ప్రెస్ అకాడమీ పైన ఎక్కువ ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొకసారి మనకి ఏదైతే స్వాతంత్రం సిద్ధించి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పై డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మనం సంపా చేసినటువంటి ఘనత ఏమైతే ఉందో అవన్నీ మనం చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం.